హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను. అదేంటంటే ఫ్రెండ్స్, మనం సాధారణంగా మన ఫొటోస్కి బ్యాక్గ్రౌండ్స్ని మారుస్తుంటాం అండ్ కొన్ని స్టైల్స్ని మనం యాడ్ చేస్తుంటాం, కొన్ని ఫిల్టర్స్ని యాడ్ చేస్తుంటాం, ఇలా చాలానే ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, వాటి కోసం చాలా అప్లికేషన్స్ ఆల్రెడీ ప్లే స్టోర్లో మనకు ఉన్నాయి, మీకు కూడా చాలా తెలుసు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే అప్లికేషన్ ఏంటంటే, మీరు ఎలాంటి ఎడిటింగ్ చేయకుండా జస్ట్ ఒక సింగిల్ క్లిక్తో సెకండ్కి ఒక బ్యాక్గ్రౌండ్ని మీరు మార్చుకోవచ్చు అనమాట. చాలా ఈజీ, జస్ట్ ఒక క్లిక్తోనే మీ బ్యాక్గ్రౌండ్ని మీరు మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ కూడా మీరు మార్చుకోవచ్చు. ఎఫెక్ట్స్ని, ఫిల్టర్స్ని మీరు దీంట్లో తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా నేను టాపిక్లోకి వెళ్ళిపోతాను. చూస్తున్నానండి Tech Siva YouTube channel. Friends, దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్లో ఒక అప్లికేషన్ని మనం వెతకాలి. సో ఈ అప్లికేషన్ పేరు ఏంటంటే, ఇక్కడ చూడండి, fabby అని ఉందన్నమాట. మీరు fabby అని సెర్చ్ చేస్తే మనకు ఈ విధంగా ఒక అప్లికేషన్ చూపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ చాలా మంది తెలుసు, చాలా ఫేమస్. ఇది చూడండి, ఫోర్ పాయింట్ సెవెన్ రేటింగ్ ఉంది. సో చాలా ఈజీగా మీ ఫోటో బ్యాక్గ్రౌండ్ని మీరు ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తే మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది అనమాట. మీరు సెల్ఫీ తీసుకోవచ్చు ఈ విధంగా ఫ్రంట్ క్యామ్తో, లేదా మీరు బ్యాక్ క్యామ్తో కూడా మీరు ఫోటో తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ లేకుంటే మీరు డైరెక్ట్గా మీ గ్యాలరీలో ఉన్న ఫోటోను కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ టచ్ చేస్తే డైరెక్ట్గా మీ గ్యాలరీలోకి వెళ్తుంది అనమాట. మీకు నచ్చిన ఫోటోను మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫుల్గా మీరు కార్ప్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, పైన కార్ప్ అని ఉంది కదా, దీన్ని మనం టచ్ చేస్తే ఫోటో సెలెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఫోటో రెండరింగ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మీకు ఎన్ని వండర్స్ ఈ అప్లికేషన్ ద్వారా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు ముందుగా కొన్ని చెప్తాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం I am lucky అనే ఆప్షన్లో ఉన్నాం అనమాట. సో ఈ I am అనే లక్కీ దాంట్లో బ్యాక్ అనేది ఉంది, బ్యాక్ అనేది ఉంది, ఫ్రంట్ అనేది ఉంది, సో ఆల్ అనేది ఉంది అనమాట. బ్యాక్ అనేది ఏంటంటే బ్యాక్ సైడ్ మాత్రం బ్యాక్గ్రౌండ్ చేంజ్ అవుతుంది. ఫ్రంట్ ఏంటంటే ఇమేజ్ ఫ్రంట్ కూడా కొన్ని డీటెయిల్స్ వస్తాయి. ఆల్ ఏంటంటే బ్యాక్, ఫ్రంట్ ప్లస్ ఇంకా కొన్ని మిక్స్డ్ థీమ్స్ అన్ని కూడా దీంట్లో అవైలబుల్ గా వస్తాయి అనమాట. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను బ్యాక్ ని సెలెక్ట్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, జస్ట్ ఒక సెకండ్ లో అన్ని చేంజ్ అవుతున్నాయి కదా ఇది. సో ఇదంతా ఫ్రంట్ సైడ్ అన్నమాట. సో ఇప్పుడు మనం ఆల్ అనేది చూద్దాం.
సో ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా మిక్స్డ్ బ్యాక్గ్రౌండ్స్ని, మిక్స్డ్ ఫ్రంట్ కూడా మీరు చాలా డీటెయిల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక సింగిల్ క్లిక్తో మీరు ఏ విధంగా కూడా మీరు అసలు ఎడిటింగ్ చేయాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కింద చూడండి, I am lucky పక్కన బ్లర్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఇందులోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈ వీడియో సారీ ఈ ఇమేజ్ బ్యాక్గ్రౌండ్ మీరు బ్లర్ చేసుకోవచ్చు. అయితే ఆ బ్లర్ రేంజ్ను మీరు పెంచొచ్చు, తగ్గించవచ్చు. ఇప్పుడు చూడండి, మనకు లీస్ట్ స్టేజ్లో ఉంది. సో ఇప్పుడు పక్కన ఏ సింబల్ మనం ప్రెస్ చేస్తే బ్యాక్గ్రౌండ్ ఇంకా బ్లర్ అయింది. సో దీన్ని ప్రెస్ చేస్తే లాస్ట్లో ఇంకా టోటల్గా బ్లర్ అయిందనమాట. సో మీరు బ్యాక్గ్రౌండ్ని బ్లర్ చేసే దానికోసం ఎన్నో అప్లికేషన్లు మీరు వాడుతుంటారు. సో దీంట్లో అయితే మీకు ఈజీగా ఒక టచ్తో మీ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా మీకు చేంజ్ అయిపోతుంది. మీరు జస్ట్ సేవ్ బటన్ మీరు ఇక్కడ టచ్ చేస్తే మీ మీ ఇమేజ్ సేవ్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, పక్కనే చూడండి, ఇక్కడ ఫన్ అనే ఆప్షన్ ఉంది. సో ఫ్రెండ్స్, మీరు దీంట్లో సో ఫ్రెండ్స్ ఈ విధంగా మీరు ఫన్ అనే ఆప్షన్తో మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి, మీకు ఈ విధంగా ఒక ఫన్ అనే ఇమేజెస్ మీకు అన్ని క్రియేట్ అవుతాయి. చాలా బాగుంటుంది చూడడానికి. సో ఇప్పుడు చూడండి, నేను ఒక మంచి బ్యాక్గ్రౌండ్ పెడతాను ఇక్కడ, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు బ్యాక్ సైడ్లో మీరు బ్యాక్గ్రౌండ్లో మంచి మంచి సో ఈ విధమైన ఒకటో థీమ్స్ కూడా మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇక్కడ చూడండి, పైన వాల్యూమ్ బటన్ ఉంది. ఈ వాల్యూమ్ మీకు అవసరం లేదనుకుంటే మీరు దీన్ని ప్రెస్ చేస్తే మీకు వాల్యూమ్ రాదు, మళ్ళీ దీన్ని ఆన్ చేస్తే వాల్యూమ్ వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పక్కన బ్యూటీ అని ఉందన్నమాట. ఈ బ్యూటీని టచ్ చేస్తే మంచి అందమైన బ్యాక్గ్రౌండ్స్ మీకు బ్యాక్ సైడ్ మీకు చేంజ్ అవుతాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. కొంతమంది డీసెంట్గా ఉండాలనుకుంటారు బ్యాక్గ్రౌండ్స్ని, సో వాళ్ళ కోసం ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా చాలా అందంగా ఉంటుంది. ఎస్పెషల్లీ పిల్లలకైతే కూడా నిజంగా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కస్టమ్ అని ఉంది. దీన్ని మనం టచ్ చేస్తే మీ బ్యాక్గ్రౌండ్, మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏవేవో బ్యాక్గ్రౌండ్స్ మీకు ఇష్టం లేకపోవచ్చు, కాబట్టి మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ని మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ని చేంజ్ చేయాలంటే ఎంత కష్టమో మీకు అందరికీ అనుభవం ఉంటుంది. ఏవేవో అప్లికేషన్స్ మీరు వాడుతుంటారు, బ్యాక్గ్రౌండ్ని ఎరేజ్ చేయడానికి ఎన్నో టూల్స్ ఉపయోగిస్తుంటారు. ఇందులో మీరు ఒకే ఒక సెకండ్తో మీ బ్యాక్గ్రౌండ్ మొత్తం క్లియర్ చేసుకుని మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రెండ్స్, చూస్ బ్యాక్గ్రౌండ్ అని ఉంది. దీన్ని మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ గ్యాలరీలో మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఒక బ్యాక్గ్రౌండ్ని సెలెక్ట్ చేసి చూపిస్తాను, ఇక్కడ చూడండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకుంటే బ్యాక్గ్రౌండ్ చేంజ్ అయిపోయింది. ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అద్భుతంగా కలర్ఫుల్గా ఉందో చూడండి. ఒక సెకండ్లో మీ బ్యాక్గ్రౌండ్ మీకు చేంజ్ అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. అంతేకాదు, ఈ యాప్లో కొత్తగా హెయిర్ అనే ఒక ఆప్షన్ ఇచ్చాడు. దీన్ని మనం టచ్ చేస్తే మనం ఈ ఫోటోలో ఉన్న బాబు హెయిర్ కానీ లేదా మీకు నచ్చిన ఫోటో యొక్క ఆ పర్సన్ హెయిర్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. దీనికోసం మళ్ళీ మనం fabby లుక్ అనే ఒక యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, దీనికోసం మళ్ళీ మీరు ఇంకొక ఇమేజ్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, మీకు నచ్చిన ఇమేజ్ని. సో చూడండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఒక బాబు ఇమేజ్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు ఒకవేళ కార్ప్ అనేది ఫుల్ ఈ ఫోటో అంతా మీకు సెలెక్ట్ అవ్వకుంటే ఇక్కడ చూడండి పైన రొటేట్ సింబల్ ఉంది. రొటేట్ సింబల్ మీరు సెలెక్ట్ చేసుకొని మీ ఫోటో మొత్తాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చూడండి కార్ప్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే మీ ఫోటో ఫుల్గా మీకు రెండరింగ్ అయిపోతుంది. రెండరింగ్ అయిన తర్వాత ఫ్రెండ్స్ మీకు ఇక్కడ చూడండి, మీకు కింద చాలా కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకొని ఈ యొక్క హెయిర్ అనేది మీరు చేంజ్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని కలర్స్ చేంజ్ అవుతున్నాయో, మీకు నచ్చిన సూటబుల్ కలర్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఒక కలర్ని సెలెక్ట్ చేస్తున్నాను, నచ్చిన కలర్ని. సో ఈ విధంగా మీరు కలర్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ బటన్ ఉంది కదా, మీరు ఈ సేవ్ పైన మీరు టచ్ చేస్తే ఈ యొక్క ఇమేజ్ సేవ్డ్ అయిపోతుంది. అండ్ fabby అనే ఫోల్డర్లో మీకు ఇమేజ్ చూపిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ని, నచ్చిన కలర్ హెయిర్ స్టైల్ని, మీకు నచ్చిన థీమ్స్ని మీరు ఇందులో మీరు చేంజ్ చేసుకోవచ్చు జస్ట్ ఒక క్లిక్తో, ఏ విధంగా ఎడిట్ చేయకుండా. ఫ్రెండ్స్, ఈ యాప్ లేదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో మీరు షేర్ చేయండి. అండ్ మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్ని మేము చేస్తుంటాము, మిస్ అవ్వకుండా చూస్తుండండి. ఫ్రెండ్స్, ఇది ఇవాటి మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తున్నానండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye. So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.